Last week giveaway ఎవరో చూద్దామండి. మన న్యూ క్లాసిక్ కంచిలో ఎవ్రీ వీక్ వస్తుంది కదా, ఏంటంటే బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ శారీ ఏది ఉందో దాని ప్రైస్ ఎవరైతే కరెక్ట్ చెప్తారో వాళ్ళకి శారీ ఫ్రీగా ఇస్తున్నాం. ఈసారి కూడా బాక్స్ ఓపెన్ చేస్తున్నామండి. ఓపెన్ చేసి ఎవరైతే ప్రైస్ కరెక్ట్ కామెంట్ సెక్షన్లో పెడతారో వాళ్ళ పేరు కూడా చెప్తామన్నమాట. Present last week giveaway winner ఏంటంటే దీని sari price first fourteen ninety nine అనమాట. స్వప్న స్వా సాత్విక Swapna Swathvika fourteen seventy
Satvika, Swapna Satvika.
seventy అవునండి.
అండి.
Congratulations Swapna.
సాత్విక గారు thank you. ఇప్పుడు ఈ వీక్ కూడా మనము శారీస్ అయితే చూపిస్తాము. దీని ప్రైస్ ఎవరైతే కరెక్ట్గా గెస్ చేస్తారో వాళ్ళకు కూడా గివ్ అవే అయితే ఇస్తామన్నమాట. సో చూడండి, చూసి ప్రైస్ కరెక్ట్ గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ అయి ఉండాలండి వాళ్ళు ఎవరైనా సరే.
మన స్టోర్ వచ్చేసి new classic Kanchi sari house, మీరు అందరికీ తెలిసే ఉంటుంది. మన అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకే. సో మా అక్క చెల్లెలకి తెలిసే ఉంటుంది మన వీడియోకి మీరు యాక్చువల్గా దానికి ఫాలోవర్స్ కావాలా. సో మీ అందరి కోసం ఒక మంచి బ్యూటిఫుల్ శారీ అనుకోలేనిది ఓపెన్ చేస్తున్నామండి.
వావ్.
చూడు ఎంత బాగుంది అంటే, ఇది నార్మల్గా చాలా కాస్ట్లీ శారీ ఉంది, కానీ సార్ మా అక్క చెల్లెలకి ఒకటి న్యూ ఇయర్కి ఎట్లయినా ఒక చీర ఇద్దాం అనుకుంటున్నాం. సో మా అక్క చెల్లెల కోసం వెరీ బ్యూటిఫుల్ శారీ ఇస్తున్నామండి. అది కూడా ఏమంటే
దీని ప్రైస్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. దీని ప్రైస్ ఎంతనో కామెంట్ సెక్షన్లో పెడితే వాళ్ళకి ఇది ఫ్రీగా గివ్ అవే కింద వస్తుందండి. కరెక్ట్ ఎవరు చెప్తారో వాళ్ళకి. చూస్తున్నా దీంట్లో మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వాళ్ళకు మంచిగా ఈ బ్యూటిఫుల్ శారీ అంటే పల్లకిలో పెళ్లి కూతురు కాన్సెప్ట్తోనే అయితే పట్టు శారీస్.
ఇది నార్మల్ శారీ కాదు, న్యూ కాన్సెప్ట్లో తీసుకొచ్చిన మంచి పట్టు శారీ ఇస్తున్నామండి. సో ఈ సార్ మీరు ఫాలోవర్స్ డబల్ అయిపోవాలా మాది.
Instagram new classic Kanchi Instagram follow కావాలి. అదేవిధంగా colours of life Instagram follow అయ్యి దీని ప్రైస్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో కరెక్ట్ పెడితే ఒకరిని గివ్ అవే కింద సెలెక్ట్ చేసి ఇది వాళ్ళకు ఫ్రీగా వాళ్ళ ఇంటికి కొరియర్ చేస్తామండి. సో హరి అప్ అండి, కామెంట్ సెక్షన్లో ఈ శారీ ఎంత ఉంటుందో గెస్ చేసి మీరు ప్రైస్ అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అదే విధంగా ఇన్స్టాగ్రామ్ని ఫాలో కండి. ఇలాంటి ఎవ్రీ వీక్ ఇలాంటి గివ్ అవేలు మీరు పొందొచ్చండి. లాస్ట్ ఫోర్ వీక్స్ నుంచి ఇలానే అవుతుంది. సో ఇప్పుడు గెస్ చేసి దీని కరెక్ట్ ప్రైస్ అయితే చెప్పండి.
సో దానికి గ్రాండ్ సక్సెస్ చేయాలండి మా అక్క చెల్లెలు హండ్రెడ్ పర్సెంట్. ఆల్రెడీ మీ మా వ్యూస్ చాలా వెళ్ళిపోయినాయి, దానికైతే చాలా చాలా thanks అండి. ఎందుకంటే మాకు ఇచ్చే సపోర్ట్ మీరందరు ఇట్లా ఇస్తున్నారంటే మేమే మొదటికి వస్తున్నామండి.
చూసారు కదా, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ కోసం న్యూ క్లాసిక్ కంచి విజిట్ చేయండి. మంచి మంచి గివ్ అవేస్ కోసం. అదేవిధంగా మన colours of love YouTube channel Insta.